Hi, welcome to my channel Smart Anu vlogs. చూడండి ఫ్రెండ్స్, మేమందరం చర్చ్కి వెళ్తున్నాం అనమాట. కాపవరం చర్చ్కి అందరం వెళ్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాము. చూడండి, అదిగోండి, నేనైతే చిన్నప్పటి నుంచి ఇదిగోండి ఫ్రెండ్స్ చందపరు అనమాట.
ఇలా కూర్చో మనగాడు అక్కడ కూర్చుంటాడు.
ఆ చర్చ్లోకి వెళ్ వెళ్ళాను చిన్నప్పటి నుంచి లూథరన్ చర్చ్లోనే అనమాట. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి మా ఇంటి ఎదురుగుండానే చర్చ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో.
ఆ?
దీన్ని కట్టడానికి ఇప్పుడైతే అనుకుంటున్నారు ఫ్రెండ్స్ కడదామని.
ఆ?
మరి ఏం జరుగుతుందో ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్ ఈ చర్చ్ కోసం.
ఏంట్రా? ఏమో నాకు వెళ్తే నేను తాగలేదు.
మేమందరం అయితే ఇప్పుడు వెళ్ళడానికి రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, మా నాన్నగారు ప్రేయర్ చేస్తున్నారనమాట.
ఇంకోటి నేను తాగలేదురా.
తండ్రి ప్రభువా, నీకు వందనాలు నాయన. ఈ ఉదయంలో నాయన బయలుదేరి ప్రయాణమయ్యి ప్రభువా నీ సన్నిధికి వస్తున్నాం ప్రభువా.
అదిగోండి ఫ్రెండ్స్, మా నాన్నగారు ప్రేయర్ చేస్తున్నారు. చూడండి,
నీ సన్నిధిలో మీరున్నారు. మీ దేవదూతలు మాకు సహకారులుగా ఉంచినందుకు వందనాలు. ప్రయాణం అంతటిని క్షేమకరంగా మార్చండి. వాహనం యంత్రాలన్నీ బాగుగా పనిచేయాలని నీ కృప చూపించండి. డ్రైవింగ్ విషయంలో జ్ఞానాన్ని దయచేయండి, బలాన్ని శక్తిని దయచేయండి.
మేము ఎప్పుడు వెళ్ళినా మా నాన్నగారు ఫస్ట్ ప్రేయర్ చేసి అప్పుడు స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్.
వాహనంలో ఉన్నటువంటి నీ దాసుని కుటుంబం అంతటిని మీరు బహుగా దీవించి ఆశీర్వదించి క్షేమకరమైన ప్రయాణం మాకు అనుగ్రహించి, నేను మిమ్మల్ని ఎక్కువగా మేమందరము శక్తి లోపం లేకుండా మిమ్మల్ని ఘనపరిచి మహింపరిచి మరలా తిరిగి ఇంటికి రావటం కృప చూపించమని, మీరే మహిమ ఘనత ప్రభలు ఆరోపించుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
అదిగోండి ఫ్రెండ్స్, అందరూ ప్రేయర్లో ఉన్నారు. కార్లో ఇలా ప్రేయర్ చేస్తారనమాట. అమ్మాయినా ప్రేయర్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట. చూడండి, మా ఇంటి దగ్గర నుంచి మేము స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి, ఇది ఇక్కడ చర్చ్ అనమాట, మా ఊర్లో చర్చ్. మేము ఇక్కడికి వెళ్ళమన్నమాట, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది మా ఊరు. మా ఊర్లో గ్రౌండ్ అనమాట.
ఇలాగే ఫ్రీగా ఉంది,
అదిగోండి, ఇక్కడ పెద్ద చెట్టు అనమాట.
ఇలాగే ఫ్రీగా ఉంది.
చిన్నప్పుడు అయితే ఈ చెట్టు దగ్గర మేము ఆడుకునే వాళ్ళం. అదిగోండి ఎంత పెద్ద చెట్టు ఉందో చూసారా, రావి చెట్టు అనమాట.
రాచెట్టి
మేము అక్కడ ఆడుకునే వాళ్ళం. అదిగోండి, అది మా స్కూలు. మీకు అన్నీ నేను వివరంగా తర్వాత చూ తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నేను కారులో వెళ్తున్నాను కదా ఫ్రెండ్స్, తీయడానికి వీల్లేదు. ఓన్లీ కారులో నేను తీసిన వల్ల మీకు అలా చిన్నగా కనిపించింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మేము వెళ్తున్నాం అనమాట ప్రేయర్కి.
కాలేజ్కి స్కూల్కి వస్తే స్కూల్లో ఉంటాయేమో కదా,
ఇప్పుడు ఒక గంట జర్నీ పడుతుంది.
టీమ్స్గా వెళ్ళారా ఉంటుందండి కూరగాయలు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మా జర్నీ అనమాట.
డీజిల్ చూసారా?
సండే అంటే మాకు పండగే, ఎందుకంటే చర్చిలకి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. ఒకటి కాపవరం, ఒకటేమో బియ్యం తిప్ప ఫ్రెండ్స్. మేము అలా ప్రేయర్ చేసుకుని వచ్చేస్తాం ఫ్రెండ్స్.
అమ్మ చెప్తుందా?
ఓకేనా ఫ్రెండ్స్, మా కోసం కూడా మీరు ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్.
అవుతారు కదా.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, అదిగోండి జర్నీ వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అదిగోండి
కరెక్ట్గా తొమ్మిది మూడు.
సరిపోతుంది అంట.
ఉమ్, అంతే.
చూసారు కదా ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి. అదిగోండి మా వారు కూడాను మీకు హాయ్ చెప్తున్నారు.
బాగా.
మా అక్క వాళ్ళ పాప అనమాట. అదంటే చాలా ఇష్టం మా వారికి. అందరూ పక్క పక్కన కూర్చున్నారు.
కూర ఏంటి వెరైటీ కూర?
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్.
బాగుంది వాసన.
Okay friends.
ఏ ఏ, ఏ.